Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి సిద్దిపేట జిల్లా గజ్వెల్ నియోజకవర్గంలోని వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు, ఇది ఏదైతే రెడ్ సాయిల్ కనిపిస్తుందో చుట్టూ బౌండరీ ఏర్పాటు చేయడం అయితే జరిగిందో ఈ ల్యాండ్ మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇది మెయిన్ రోడ్. ఇది మెయిన్ రోడ్ నుంచే మనకు ఫస్ట్ బిట్ అనేది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం సరౌండింగ్ ఏరియా గిట్ట చూసుకోవచ్చు. ఈ సరౌండింగ్ ఏరియాలో కూడా మనకు గెస్ట్ హౌస్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే శ్రీకర ఉపకర కంపెనీ వాళ్ళ గెస్ట్ హౌస్ కూడా ఈ సరౌండింగ్ ఏరియాలోనే ఉంటుంది. చుట్టూ కూడా చాలా ఫామ్ హౌస్లు కూడా నిర్మించడం అయితే జరిగింది. చూడొచ్చు మనం, ఇది ల్యాండ్, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ దగ్గరలో మనకు కొండపోచమ్మ సాగర్ నుంచి వెళ్ళేటువంటి కెనాల్ కూడా దగ్గరలోనే ఉంటుంది. చుట్టూ కూడా మనకు లేక్ వ్యూ అనేది ఉండడం అయితే జరుగుతుంది. చూడొచ్చు, ఇటు మనకు గెస్ట్ హౌస్ కనిపిస్తుంది. ఇది మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇది ఇక్కడ మనం చూసినట్లయితే టూ సైడ్ కూడా మనకు రోడ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి హైదరాబాద్ టు కరీంనగర్ వెళ్ళేటువంటి రాజీవ్ రహదారి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో తక్కువలో ఇన్వెస్ట్ చేయాలనుకునే వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video.